హాయ్ అమ్మా, Nenu mee Bharathi. ఇది గడ్డి ఉంది చూసారా? ఈ గడ్డి ఏం గడ్డి అనుకున్నారు? ఒక్కసారి చూడండి. గడ్డి ఇది మామూలు గడ్డి కాదు, పొలాల్లో ఉండే గడ్డి కాదు, ఇది గోధుమ గడ్డి. ఈ గోధుమలతోటి తయారు చేసిన మనం పెంచిన గడ్డి. ఈ గడ్డి వల్ల ప్రయోజనాలు చాలా ఉన్నాయమ్మా. ఈ గడ్డిని ఇప్పుడు ఏడు రోజుల గడ్డి, ఇది సెవెన్ డేస్ గడ్డి. ఈ సెవెన్ డేస్ గడ్డిని కూడా మనం కోసేసి మిక్సీలో వేసేసి చిన్న అల్లం ముక్క వేసుకోవచ్చు, లేకపోతే ఉత్తినే చేసేసుకొని దాన్ని మళ్ళీ మనం వడకట్టుకొని గట్టిగా గుడ్డలో పిండేసి చేయాలి. అది కూడా ఇప్పుడు మీకు వీడియో చూపిస్తాను. దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు అంటే బ్లడ్ సర్క్యులేషన్స్ అవుతున్నాయి, బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ పడుతుంది. ఎందుకంటే నేను వాడుతున్నాను కనుక. ఇప్పుడు ఇలా పట్టుకొని ఇలా కట్ చేయాలి మనం. మళ్ళీ ఇవి మళ్ళీ కిందే వస్తాయమ్మా, మళ్ళీ ఒక త్రీ డేస్ పోతే మళ్ళీ వస్తాయి, రెండోసారి కూడా తీసుకోవచ్చు. కలిపి ఇప్పుడు మనం జ్యూస్ చేసేసుకుందాం. ఇదంతా మొత్తం ఇదిగో మట్టి అలా వస్తుంది. ఇది కడిగేసిన తర్వాత మనం ఇంకా మిక్సీలో కట్ చేసేసుకోవడమే. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట ఇలాగా, లేదంటే మిక్సీలో చుట్టేస్తుంది అనమాట. ఇలా చుట్ ఇలా చేసుకోవాలి. ఇలా ఇదిగమ్మా కొంచెం ఆనపకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ కూడా. మీరు పైనాపిల్ ఉన్నా పైనాపిల్ కూడా వేసుకోవచ్చు, ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. అంటే ఖర్జూరం అన్నా ఖర్జూరం వేసుకోవచ్చు, ఏదో ఒకటి, ఖర్జూరమా పైనాపిల్సా ఏదో ఫ్రూట్స్. నేను వెజిటేబుల్స్ వేసుకుంటానమ్మా. ఆనపకాయ ముక్క ఒక తర్వాత కొంచెం కొత్తిమీర, ఇవన్నీ సన్నగా తరిగేసాను కదా, లేకపోతే మిక్సీ చుట్టేస్తాయి అనమాట, పొడవుగా ఉంటాయి. గడ్డి సన్నగా తరుక్కోవాలి. ఇదిగోమ్మా వేసేసాను, మిక్సీలో వేసేసాను. ఇంకా మనం ఇది పెట్టేసుకుని మిక్సీ చేసేసుకుందాం. మెత్తగా చేసేసుకోవాలమ్మా, కాటికిలా చేసేసుకోవాలి. ఓకేనా? దీంట్లో తగినన్ని నీళ్ళు కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఇది జాగ్రత్తగా పిండుకోవాలి. అంటే అంటే టైం పడుతుంది, జాగ్రత్తగా పిండాలన్నమాట. ఇలా చిక్కగానే తాగేయాలి. వేసుకోలే తాగలేని వాళ్ళు తేనె వేసుకోవచ్చమ్మా. మేమైతే మామూలుగా ఇలాగే తాగేస్తాం. కొంచెం కష్టపడితే దీనివల్ల మనకి టాబ్లెట్స్ అక్కర్లేదు, ఏం అవసరం లేదు, చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఇందులో. ఇలాగ పిండేయాలి ఈ క్లాత్ని ఇలాగా. ఇదిగోమ్మా నేను సగం గ్లాసే తాగుతున్నాను, తాగేస్తున్నాను. ఇది పొద్దు పొద్దున్నే అమ్మా, పరగడుపునే తాగుతున్నాను. పొద్దు పొద్దునే మీకు చేసి చూపిస్తున్నాను, నేను తాగుతున్నాను, మీకు చూపిస్తున్నాను. పరగడుపుని తాగండి, ఓకేనా? మీరు ఇందులో వేసుకుని తాగలేక తేనె వేసుకోమని చెప్తున్నాను, నిమ్మరసంగానే వేసుకోవచ్చు, ఓకేనమ్మా? బాయ్ అమ్మా.